ఏ ఊళ్ళో పోయినా కానీ కింద బుడపోరం నుంచి పెద్దోళ్ళు అంటారు. మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్ నాకు తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీ దగ్గర ఆడిన ఉద్యోగస్తులు అన్న ఏమైనా మార్గం ఉంటే చూడు రాదంటే ఎందుకు రమే అంటే అమ్మ ఈ గవర్నమెంట్ వశపోతలేదు, దగ్గర పడగొట్టు, మేము దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను, కానీ ఉంచకుండా దీన్ని ఉంచితే దరిద్రం ఇది దీన్ని మొత్తం కథం పట్టేదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి. ఎంత దుర్మార్గమైన 1.5 ఇయర్ల 1.5 ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్లకు బిల్లులు రాలేదు.
బిల్డర్ చనిపోయినాక దాఖలాలు ఎక్కడ సార్? బిల్డర్ ఆత్మహత్య చేసుకున్న దాఖలు ఏ ప్రభుత్వంలో లేదు.
మన దగ్గర ఇలా చాలా మంది ఉన్నారు బిల్లులు రాని వాళ్ళు, లబో దిబో మొత్తుకుంటారు.
ఎంపీటీసీ డబ్బులు లేదు.
ఎంపీటీసీ సర్పంచ్లు, ఇల్లు కట్టిన వాళ్ళు, మోరీలు వేసిన వాళ్ళు, రోడ్లు వేసిన వాళ్ళు, అంగన్వాడీ స్కూల్ కట్టిన వాళ్ళు, సంఘాలు కట్టిన వాళ్ళకి పైసలు రాలేదు.
2 ఇయర్స్ అయ్యా, 2 ఇయర్స్, 2 ఇయర్స్ అయ్యా కట్టి.
ఇక ఇంకొక ముచ్చట చెప్తా మన దుబ్బాక గురించి. దుబ్బాక మొన్న మరొక విషయం మాట్లాడినా. దుబ్బాక నిజంగా చెప్పాలంటే మన తెలంగాణలో 10 ఉమ్మడి జిల్లాలలో కూడా ఇంత అభిమానంగా మరి ఏది లేదు. మన పేరుకు దుబ్బాక నియోజకవర్గం. ఏ ఊళ్ళో పోయినా కానీ కింద బుడపోరం నుంచి పెద్దోళ్ళు అంటారు. మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్ నాకు తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీ దగ్గర ఆడిన ఉద్యోగస్తులు అన్న ఏమైనా మార్గం ఉంటే చూడు రాదంటే ఎందుకు రమే అంటే అమ్మ ఈ గవర్నమెంట్ వశపోతలేదు, దగ్గర పడగొట్టు, మేము దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను, కానీ ఉంచకుండా దీన్ని ఉంచితే దరిద్రం ఇది దీన్ని మొత్తం కథం పట్టేదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి. ఎంత దుర్మార్గమైన 1.5 ఇయర్ల 1.5 ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్లకు బిల్లులు రాలేదు.
బిల్డర్ చనిపోయినాక దాఖలాలు ఎక్కడ సార్? బిల్డర్ ఆత్మహత్య చేసుకున్న దాఖలు ఏ ప్రభుత్వంలో లేదు.
మన దగ్గర ఇలా చాలా మంది ఉన్నారు బిల్లులు రాని వాళ్ళు, లబో దిబో మొత్తుకుంటారు. ఎంపీటీసీ సర్పంచ్లు, ఇల్లు కట్టిన వాళ్ళు, మోరీలు వేసిన వాళ్ళు, రోడ్లు వేసిన వాళ్ళు, అంగన్వాడీ స్కూల్ కట్టిన వాళ్ళు, సంఘాలు కట్టిన వాళ్ళకి పైసలు రాలేదు.
ఎంపీటీసీ డబ్బులు లేదు. 2 ఇయర్స్ అయ్యా, 2 ఇయర్స్, 2 ఇయర్స్ అయ్యా కట్టి.
ఇక ఇంకొక ముచ్చట చెప్తా మన దుబ్బాక గురించి. దుబ్బాక మొన్న మరొక విషయం మాట్లాడినా. దుబ్బాక నిజంగా చెప్పాలంటే మన తెలంగాణలో 10 ఉమ్మడి జిల్లాలలో కూడా ఇంత అభిమానంగా మరి ఏది లేదు. మన పేరుకు దుబ్బాక నియోజకవర్గం.